అందరికీ నమస్కారాలు. ఈరోజు గండవరం బిట్టు 2, అదేవిధంగా గండవరం బిట్టు 3 నీటి సంఘాల ఎన్నికల్లో ఈరోజు ఏకగ్రీవం కావటం చాలా సంతోషం. అదేవిధంగా బిట్టు 2కి సుధాకర్ రెడ్డి గారు అధ్యక్షులుగా, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా శశిధర్ రెడ్డి గారు, బిట్టు 3కి కంచి ఈశ్వరయ్య ఉపాధ్యక్షులుగా వెంకట కిషోర్ గారు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా టీసీలు కూడా మొత్తం 12కి 12 టీసీలు కూడా ఏకగ్రీవం కావడం చాలా సంతోషం. దీనికి సహకరించిన గ్రామస్తులందరికీ, అదేవిధంగా అధికారులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ నీటి సంఘ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఎన్నికల జరగటం, అదేవిధంగా నీటి సంఘాలు మీ అందరికీ తెలుసు, గత 5 ఏళ్లలో కాలువలు తవ్విన పాపాన పోలేదు. ఒక్క నీటి సంఘం కూడా సక్రమంగా పనిచేసిన దాఖలాలు లేవు. ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ గారు ఈ నీటి సంఘాలు బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గండవరం బిట్టు 2, బిట్టు 3 కూడా ఏకగ్రీవం కావడం వల్ల చాలా సంతోషం. మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.